రాజమహేంద్రవరం చెరుకూరి కళ్యాణ మండపంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకి మద్దతుగా జనసేన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, పార్టీ ప్రెసిడెంట్లు, రాష్ట్ర కార్యదర్శులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఉందనే విషయం గుర్తించాలి. అదేవిధంగా చూస్తే మనం ఎక్కడైతే గార్డియన్స్ వాటర్స్ ఉన్నారో ఇప్పటికే చాలా వరకు ప్రతి వాటర్ను కూడా టచ్ చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున. ముఖ్యంగా టీచర్లందరికీ కూడా మనం ఓటర్లు అడగడానికి వెళ్ళినప్పుడు చెప్పాల్సింది, గత ఎలక్షన్లో ఖచ్చితంగా ఎమ్మెల్సీని మీరు గెలిపించారు. టీచర్లందరినీ కూడా ఈవేళ మళ్ళీ వాళ్ళు వచ్చి ఓటు అడుగుతున్నారు. కొంతమంది టీచర్లు కూడా లెక్కలు అందించినటువంటి ఆ యొక్క పార్టీని బలపరిచిన మనకి ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజారిటీతో
పయ్యోలు తీసుకుని ఈయన వద్దు అంటాడు.
పెట్టే ఆపే, మనకి ఎందుకు వద్దని చెప్పు. రిపోర్టర్ ఏం చెప్తారు? ఇది
అనా
పెద్ద పనుల్లో
లేదన్నా, ఇది ఇంకా కంటిన్యూషన్ అవుతుంది. మీకు ఏమైనా యూట్యూబ్కి ఇచ్చేస్తా లైవ్లో వదిలేస్తాం, లేదు ఖాళీ లేదు అనుకుంటే నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడినప్పుడే లైవ్ ఆన్ చేస్తాను. వెళ్తుంది కదండి, వదిలేమంటావు కదండి ఇలాగా. ఓకేనా, thank you. Hyderabad వదిలేమంటున్నారు లైవ్, అదే మొక్క ఆపద్దు, లైవ్లో వెళ్తుంది, వదలమన్నారు అని చెప్పి.
ఆ విషయం చెప్పాయి. ఆ విషయం రాజబాబు గారు చెప్పట్లేదు నువ్వు సార్.
ఇప్పుడు కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ అయినటువంటి సోదరులు తుమ్మల రామస్వామి గారికి మాట్లాడవలసిందిగా.
ఆపద్దు అంటున్నారండి హైదరాబాద్ వాళ్ళు. ఆన్ అవుతాయి.
మీటింగ్ జనసేన
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన కాకినాడ సారీ రాజమండ్రి మనందరి అభిమాన నాయకుడు మంత్రివర్యులు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు పౌర సరఫరా శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈనాటి ఏదైతే పోటీ రాజశేఖర్ గారిని గెలిపించుకోవడం కోసం
ఎక్కడుందండి? బ్యాగ్
ఏదైతే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వెళ్ళి మరి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నిక ఓట్లు ఇది చాలా తక్కువ మంది తెలుసు. దానికి కారణం ఇది పట్టభద్రుల ఎన్నిక అయినప్పటికీ గత ఎన్నికల్లో 13,000 పట్టభద్రుల ఎన్నికల్లో 13,000 పైచీలకు ఓట్లు ఇన్వాలిడ్ అన్నటువంటి సంగతి. మంత్రులు పెద్దలు మాట్లాడేటప్పుడు దయవుంచి నిశ్శబ్దంగా కలిసి చాలా రోజులైంది. దుర్గేష్ గారు జిల్లా.
మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల మరి జనసేన ఇదే హాల్లో ఈ పార్లమెంట్ సంబంధించి కూడా జనసేన.
ఈరోజు జనసేన పార్టీ నుంచి ఒక బాధ్యతతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన ఉమ్మడి అభ్యర్థి రాజశేఖరం గారి గెలుపు కోసం రాజమండ్రిలో ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ శాసనసభ్యులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, మండలాధ్యక్షులు, క్షేత్రస్థాయిలో ఉన్న మా వీర మహిళలు, అదేవిధంగా కోఆర్డినేటర్లు, పార్లమెంటు స్థాయిలో ఏర్పాటు చేసిన కోఆర్డినేటర్లు అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి 27వ తారీఖున జరగబోయే శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కోసం కూటమి అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్కరం కూడా అప్రమత్తతోటి, కొంచెం సమన్వయతోటి, ఒక బాధ్యతతోటి కలిసి పనిచేసుకుని అద్భుతమైన విజయం సాధించే విధంగా అడుగులు వేయాలని ఈ రోజున మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అందరికి కూడా ఈ సమాచారం అందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ 8 నెలల నుంచి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా చేపట్టిన అనేక చక్కటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి అద్భుతమైన విజయం సాధించే విధంగా ప్రతి జన సైనికుడు, వీర మహిళ కృషి చేసే విధంగా మీ అందరం కూడా ఒక చక్కటి కార్యాచరణ రూపొందించుకున్నాం. తప్పకుండా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళడమే కాకుండా భవిష్యత్తులో ఏ విధంగా యువతకు ఓ చక్కటి అవకాశం పెట్టుబడుల విషయంలో కానివ్వండి, లేదా ఉపాధి అవకాశం విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఒక మంచి ప్రణాళికతోటి టీచర్ల కోసం, విద్యారంగం కోసం తీసుకురావాల్సిన మార్పుల్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. దాన్ని విజయం సాధించే విధంగా ముందుకు తీసుకెళ్తాం. Thank you.